Friends, welcome to Manchivadu YouTube channel. ఇది gurazala పశువుల సంత. ఈ ఎద్దుల్ని, జత ఎద్దుల్ని 1,20,000 రూపాయలు చెప్తే 90,000 రూపాయలకి కొనుక్కున్నారనమాట. ఒంగోలు జిల్లా కొత్తపట్నం అండి. కొత్తపట్నం చాలా దూరం నుంచి వచ్చారు బాబాయ్ గారు. సో ఈ ఎద్దుల్ని నేను మీకు చూపిస్తాను. ఈ సంతలో మంచి మంచి ఒంగోలు గిత్తలు కూడా దొరుకుతాయి అన్నమాట. సో మీరు
గిత్తలు దొరుకుతాయి. 1,50,000, 1,60,000 రేట్లు.
ఎంతండి, ఎంత ఉంటాయి?
1,60,000, 1,70,000 ఎద్దులను బట్టి.
ప్రతి గురువారం వస్తాయి.
గురువారం సంత బాగా డిమాండ్గానే ఉంది. రైతు వారి గుడ్లు వస్తాయి ఇక్కడికి, బాగా మంచి నాణ్యాలు, వ్యవసాయం బాగా నమ్మకం, ఫుల్ గ్యారంటీ ఎద్దులు వస్తాయి ఇక్కడికి.
మీరు ప్రతి గురువారం వస్తారండి?
అరకలు కట్టుకునే అవకాశం కూడా ఉంది ఆడ. వ్యవసాయం కట్టి చూసుకోవటం అన్ని అవకాశాలు ఉన్నాయి.
ఓకే, గేటు దగ్గర నేను మంచినీళ్ళు పెట్టానండి, తాగండి.
ఎక్కడ
సో ఫ్రెండ్స్, ఇంత పెద్ద సంత అయినా వాటర్ లేవన్నమాట పాపం రైతులకి తాగడానికి. మరీ దారుణం ఇది. అందుకే నేను వాటర్ తాగడానికే పాపం వాళ్ళకి 50 రూపాయలు అలా అవుతున్నాయి అనమాట. అందుకే వాటర్ తెచ్చాను నేను. For more videos like, subscribe.